హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఈరోజు ఈ మూడు రాసుల వారికి ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో పట్టిందల్లా బంగారమే. కేతు గురు గ్రహ సంచారం వలన ఆ రాసులలో మీ రాశి కూడా ఉందేమో చెక్ చేసుకోండి. కేతు గురుగ్రహ గోచారం వలన ఈ మూడు రాసులకు చెందిన ఉద్యోగ వ్యాపారులకు పట్టిందల్లా బంగారమే. కొన్ని గోచారాల వలన కాలం కలిసి వచ్చి శుభం జరుగుతుంది. చేపట్టిన పనులు సక్సెస్ అవుతాయి. ఈ నేపథ్యంలో కేతు గురు కలయికతో ఏర్పడే కేతు గురు గోచారం శుభాలను కలుగజేస్తుందని జ్యోతిష్యులు చెప్తున్నారు. నవగ్రహాలలో బృహస్పతి స్థానం అంటే గురువు స్థానం విశిష్ట స్థానం. గురువు అనుకూలిస్తే చేపట్టిన పనులు ఎటువంటివైనా చాలా సులభంగా కంప్లీట్ చేసుకోవచ్చు. పెళ్లి చేయాలన్నా, ఇల్లు కొనాలన్నా ప్రయత్నాలు మాత్రం ఫలిస్తాయి. ఉద్యోగ ప్రయత్నాలు ఫలించాలన్నా గురుగ్రహం అనుకూలంగా ఉండాలి. అనేక శుభ ఫలితాలను పొందుతారు. ఈ నేపథ్యంలో కేతు గురువు కలయిక వలన కొన్ని రాసులకు చెందిన వ్యక్తుల జాతకంలో పెనుమార్పులు సంభవిస్తాయి. అదృష్టం కలిసి వస్తుంది. జీవితంలో మంచి చెడులను, సుఖదుఖాలను నిర్ణయించేది ఛాయాగ్రహాలైన రాహుకేతు గ్రహాలు పాపగ్రహాలుగా భావిస్తారు. కానీ కేతువు ముక్తికారకుడు. అశ్విని, మక, మూల నక్షత్రాలకు ఆధిపత్యం వహిస్తాడు. అయితే ఈ కేతుగ్రహం దేవగురువైన బృహస్పతితో కలవడం వలన జీవితంలో పెనుమార్పులు ఏర్పడనున్నాయి. దీంతో కొన్ని రాసులకు చెందిన వ్యక్తులకు దశ ఎవరూ ఊహించని విధంగా మారిపోతుందట. కొన్ని గోచారాల యోగాల వలన జీవితంలో మార్పులు చోటు చేసుకుంటున్నాయి. అంతేకాదు, కొందరు సమాజంలో కీర్తి ప్రతిష్టలను అందుకుంటారు. మరికొందరు ఊహించని ఉన్నత స్థానానికి ఎదుగుతారు. అంతేకాదు, కొన్ని గోచారాల వలన కాలం కలిసి వచ్చి శుభం జరుగుతుంది. ఆ రాసులలో మూడు రాసులు, ఆ రాసులేంటో ఇప్పుడు చూద్దాం. ముందుగా వృషభ రాశి. ఈ రాశిలో గురుకేతువుల గోచారం వలన అన్ని విషయాల్లో రాణిస్తారు. ఆకస్మిక ధనలాభం పొందుతారు. అంతేకాదు, చేపట్టిన పనుల నుండి నిపుణత సాధించి సక్సెస్ అందుకుంటారు. కష్టాలన్నీ దూరమై సంతోషంగా జీవిస్తారు. పెళ్లి ప్రయత్నాలు ఫలించి మంచి పెళ్లి సంబంధం కుదురుతుంది. ఇక నెక్స్ట్ కర్కాటక రాశి. ఈ రాశికి చెందిన వ్యక్తులకు కూడా ఈ యోగం వల్ల కలలో కూడా ఊహించని విధంగా అదృష్టం సొంతమవుతుంది. అంతేకాదు, ధనలాభం కలుగుతుంది. వారసత్వపు ఆస్తులను అందుకుంటారు. ఎప్పటి నుంచో వేచి చూస్తున్న శుభవార్తలను వింటారు. అఖండ ధనయోగం కలుగుతుంది. ఈ రాశికి చెందిన వ్యక్తులు సొంతమవుతుంది. ఇక చివరిగా కన్యా రాశి. ఈ రాశికి చెందిన వ్యక్తులకు గురుకేతు గోచారం వలన అదృష్టం కలిసి వస్తుంది. ప్రభుత్వ ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న వారికి గుడ్ న్యూస్ను వింటారు. రియల్ ఎస్టేట్ రంగంలో పనిచేస్తున్న చేసేవారు పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఈ యోగం వల్ల కన్యారాశికి చెందిన వ్యక్తులు విదేశీ పర్యటన ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. ఇక కేతు గురువుల అనుగ్రహం మరియు అనుకూల ఫలితాలు ఇవ్వాలంటే ఈ రాశికి చెందిన వ్యక్తులతో పాటు ప్రతి ఒక్కరూ రోజు రావి చెట్టు నీడలో దీపం పెట్టాలి. నిరుపేదలకు, ఆకలి అన్నవారికి శక్తి మేరకు అన్న వితరణ చేయాలి. ఈ పరిహారాలు చేయడం వలన ఎవరి జాతకంలోనైనా కేతు దోషం ఉంటే పూర్తిగా తొలగి సుఖ సంతోషాలతో జీవిస్తారు. నల్లటి చీమలకు ఆహారాన్ని కూడా అందించవచ్చు.